Praise the Lord. Hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 21వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ఘనమైన ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు ఈ అభాగ్యుడికి ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి, ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, గత ఈ నెల 1వ తేదీ నుండి మనము ధన్యులు అనే ఒక దేవుడు అనుగ్రహించిన ఆత్మీయ ఆహారాన్ని అనుదినము భుజిస్తున్నాం. ఈ ధన్యులు బైబిల్ గ్రంథంలో ఇప్పటి వరకు 20 రకముల ధన్యులను గురించి మనం నేర్చుకున్నాం. ఏమిటనగా, ధన్యులు అంటే అధికులు అని అర్థం, లేక ఆధిక్యత నొందిన వారు అని అర్థం, లేక గొప్పవారు అని అర్థం. ఈ విధముగా అనేక అవగాహనలు ఈ ధన్యులు అనే మాటలో దాగి ఉన్నాయి. ప్రత్యేకించి ఆ దేవదేవుని ఆరాధించే ప్రజలందరూ ధన్యులండి. ఈ దినము 112వ సంకీర్తన 1వ వచనములో మనము ఎవరు ధన్యులు అనే దాని గురించి కీర్తనాకారుడు దావీదు మహారాజు రచించిన ఈ కీర్తనను లో 1వ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. మరొకసారి చదవనా? యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ప్రియులారా, ఈ లోకములో శృంగధ్వనుల నిరుగు ప్రజలు ధన్యులు అని నిన్నటి దినం మనము ధ్యానం చేసుకున్నాం కదా. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో క్రీస్తు ధర్మశాస్త్రంలో చెప్పిన ఆ 9 ధన్యతల గురించి ధ్యానం చేసుకున్నాం. అలాగే సంకీర్తన 1వ అధ్యాయములో యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అలాగే రెండవ సంకీర్తన భాగంలో కూడా ఈ విధముగా మనము ఈ ధన్యులు ఎవరు అనే అంశాల గురించి లేఖనాలలో పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం భద్రపరిచిన ఈ పరిశుద్ధ లేఖనాలను మనం అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమైతే యెహోవాయందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞల యందు అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. దేవుని ఆజ్ఞలు అంటే మనం ఆనందపడాలి. అరే బాబు, నువ్వు సత్యమునే పలకాలి, అబద్ధం ఆడకూడదు. మంచిది ప్రభువా. నువ్వు శత్రువులను ప్రేమించాలి, మంచిది నాన్న. నీవు కోపపడవద్దు, ద్వేషం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, మత్సరం ఉండకూడదు. ఈ విధములైన శరీర కార్యాలు ఏవి కూడా నీలో ఉండకూడదు. మంచిది నాయన. నీవు ఆత్మీయ ఫలములు ఫలించాలి, మంచిది ప్రభువా. నేను కోరినప్పుడు నేను కోరిన ఫలము నువ్వు నాకు ఇవ్వాలి, అలాగే తండ్రి. ఈ విధముగా దేవుని యొక్క చిత్తానుకూలంగా ఆ దేవదేవుడు ఏదైతే మనల్ని ఆజ్ఞాపిస్తాడో, లేక ఆయన విధులు ఆయన కట్టడలు ఏమైతే లేఖనాలలో మన కోసం పొందుపరిచి ఉన్నాడో, మన ప్రవర్తనంతయు జాగ్రత్తగా చూసుకుంటూ దేవుని మందిరములో భయభక్తులతో ఆ దేవుని ఏ విధంగా ఆరాధించాలో ఈ విషయాలన్నీ కూడా మనం సంతోషంతో స్వీకరించాలి. కష్టంతోనో బాధతోనో లేక ఏదో ఈ ఆచారాలు, ఈ క్రైస్తవ్యం కూడా ఈ దినాల్లో ఆచారయుక్తమైన ప్రవర్తనలోకి వెళ్ళిపోయింది ప్రియులారా. ఆచారాలు ఆచారాలు ఇది కాదు కావలసింది ప్రభు. మన ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. సజీవ యాగముగా మన శరీరంలో ఆయనకి సమర్పించి ఆయన్ని గణపరచాలి. అది ప్రభువు వారు కోరుకునే ధన్యత. అయితే ఒక 22 ఆశీర్వాదములు ఈ యెహోవాయందు భయభక్తులు గల వారికి, ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించే వారికి దేవుడు అనుగ్రహించాడు. ఈ యొక్క సంకీర్తనలో 22 ఆశీర్వాదాలు. అయితే అవన్నీ వివరించడానికి మనకు సమయం లేదు కాబట్టి నేను వాటిని ఊరక సుసాయిగా చెప్పుకుంటూ పోతాను, జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరైతే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా అధికముగా ఆనందించుతారో వారి సంతతట భూమి మీద బలవంతులవుతారట. రెండవదిగా యథార్థవంతుల వంశం వారు దీవింపబడతారు. మూడవదిగా వీరికి దేవుని యందు భయభక్తులు గల వారికి, ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించే వారికి కలిమి వస్తుంది. తర్వాత సంపద ఎప్పుడు వాళ్ళ ఇంటిలోనే ఉంటుంది. అదిగాక మరి ఒక గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే ప్రియులారా, ఆయన నీతి నిత్యము నిలిచి ఉంటుంది. ఆ తదుపరి ఆరవ ఆశీర్వాదంలో ఏంటంటే చీకటి కలగద్ది, అంటే కష్టం కలగద్ది, శోధన కలగద్ది, బాధ కలగద్ది, వ్యాధి కలగద్ది, అయినను వెలుగు పుట్టుతుంది. వాటన్నిటి నుండి ప్రభు తప్పిస్తాడు. ఎవరిని? ఆ మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలయందు అధికంగా ఆనందించేవాడు ఈ ఆశీర్వాదాలు పొందుతారు. అలాగే కటాక్షము, వాత్సల్యత, నీతి గలవారుగా వారి సంతతి వారు ఉంటారు. అలాగే వారు దయాళులుగా ఉంటారు, అప్పిచ్చేవారుగా ఉంటారు, భాగ్యవంతులుగా ఉంటారు. వారు ఏదేని న్యాయం వారి పక్షాన వేద్యమాడి గెలుసుద్దంట. ఇప్పుడు కోర్టులకు ఎక్కేవారు న్యాయం గెలుస్తుందా అన్యాయం గెలుస్తుందా అని వారికి ఉండే ధనాన్ని బట్టి, వారికి ఏర్పాటు చేయబట్టే లాయర్ను బట్టి సహజంగా జరిగిపోతుంది. కానీ కొంతమంది చాలా నీతిమంతులైన జడ్జెస్ ఉన్నారండి. న్యాయ వ్యవస్థను నేను ఏమాత్రము ఇక్కడ కించపరచడం లేదు. న్యాయ వ్యవస్థే మన రాజ్యాంగాన్ని కాపాడుతుంది. దానికి ఎన్నడూ ఎన్నడూ కూడా నేను గౌరవిస్తాను. అయితే ఇక్కడ న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుసును. వారు ఏదైనా వ్యాజ్యం ఆడితే ఆ వ్యాజ్యంలో వాళ్ళు గెలుస్తారు. అట్టి వారట ఎల్లప్పుడూ కదిలింపబడకు, ఎప్పుడు కదిలింపబడరు, నిలకడగా ఉంటారు.
నిత్యము నిలుచు సీయోను కొండవలే వారు ఉంటారు అంటారు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు. దేవుని దృష్టిలో, దేవుని యొక్క జ్ఞాపకంలో మనం ఉంటాం. వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరంగా ఉంటుంది. చంచల మనస్తత్వం, చంచల బుద్ధులు, చంచలమైన మానసిక వ్యధ దేవుని యందు భయభక్తులు గల వారికి, ఆయన ఆజ్ఞల యందు ఆనందించు వారికి ఎప్పుడు ఉండదు ప్రియులారా. వారు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటారు. అలాగే దుర్వార్తలు వస్తూ ఉంటాయి, వాటికి వాళ్ళు భయపడరు. ఎందుకనగా నా తోడు, నాకు నీడ, నా కొండ, నా కోట, నా దుర్గము, నా పర్ణశాల అన్నీ కూడా నా ప్రభువే అనే ఒక అభయం, ఒక ధైర్యం, నేనున్నాను భయపడవద్దు అనే ఒక వాగ్దానం ఆయన బిడ్డలకు ఉంటుంది. కాబట్టి ఆయన యందు భయభక్తులు గల వారికి, ఆయన ఆజ్ఞలు యందు ఆనందించు వారికి వారు ఎప్పుడు కూడా భయపడరు. వారి మనస్సు స్థిరంగా ఉంటుంది. హల్లెలూయా. ప్రియులారా, వారి మనసు స్థిరంగా ఉంటుంది. వారు తన శత్రువుల విషయమై ఎప్పటికీ భయపడరంట. వాళ్ళు ఎప్పుడు కూడా దాతృత్వం కలిగి బీదలకు ఇస్తారు. వారి నీతి నిత్యము నిలుచును, వారి కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును. ఎవరు ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ, ఈ దీవెనలన్నీ, ఈ కృపలన్నీ పొందేవారు ఎవరనగా యెహోవాయందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేవారు. ఇన్ని ఆశీర్వాదాలు పొందుతారు ప్రియులారా. మనకి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఈ లోకంలోనూ పరలోకమందును నిత్యము దేవునితో, దేవుని జ్ఞాపకంలో, ఆయన కృపలో, ఆయన నీతిమత్వంలో, ఆయన కాపుదలలో, ఆయన యందు భయభక్తులలో మనం ఉన్నప్పుడు మనం ఎల్లప్పుడూ ఆనందిస్తూ ఉంటాం, దేవునిలో సంతోషిస్తూ ఉంటాం. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆనందించుడి, మరలా చెప్పేదను ఆనందించు. దేవుని యందు నిత్యము ఆనందిస్తూ ఆయన కృపలో మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను బట్టి మనము ఆనందించుచు ధన్యుల మగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
దేవుని నామ స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ యొక్క ఆయన 21వ తేదీ 8వ నెల 24వ సంవత్సరములో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మీ యందు భయభక్తులు కలిగిన వారుగాను, మీ ఆజ్ఞలను బట్టి ఆనందించే బిడ్డలుగాను ఒక ధన్యకరమైన జీవితములను ప్రభువా బిడ్డలకు దయచేయండి. ఈ భాగంలో చెప్పబడిన ఆశీర్వాదములన్నీ కూడా ఆ బిడ్డల కుటుంబముల పైనను, ఆ బిడ్డల దేవా జీవితంలోను నాయన మీరు కురుమరించి ఆశీర్వదించి అధిక మేలులతో నింపి స్థిరముగా బిడ్డలను నింపమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఈ దినమంతయు ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.